హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలకు ఒక మంచి స్నాక్ దొరికిందండోయ్. ఇగో చూడండి ఒకసారి, ఇది చపాతీ ఉంది కదా, ఈ చపాతీని అయితే తీసుకుందాము. పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది, మనకు కూడా కొంచెం తృప్తి ఉంటుంది. మ్యాగీలు, పాస్తాలు మైదాతోని చేసినవి పెట్టడం కంటే ఇగో ఇలా పెట్టడం మంచిది. ఈ చపాతీ ఇట్లా కట్ చేసుకోవాలి. ఒక చపాతీని ఈ క్యారెట్ని తురుముకోవాలి. ఈ పైన పొట్టు పీల్ చేసుకొని తురుముకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ పొడుగ్గా మనం ఎగ్ ఫ్రై కట్ చేసుకుంటాం కదా, అట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా ఇది క్యారెట్ తురుము, ఇది ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు ఇట్లా ఇప్పాలి. మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇట్లా మనం ఇట్లా అంటే విడిపోతాయి. విడిపోయినప్పుడే మనకు మంచిగా ఉంటుంది అనమాట. ఈ పచ్చిమిర్చి ఇన్ని చాలు మనకు. పిల్లలకు అనుకున్నాం కదా, పిల్లలకు చేసినప్పుడు కొంచెం కారం తక్కువనే వేయాలి, టేస్ట్గా చేయాలి. అట్లా అయితేనే మంచిగా తింటారు పిల్లలు. ఒక ఎగ్, స్టవ్ ముట్టించుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే పోసుకోవాలి.
మినప్పప్పు, జీలకర్ర. కలర్ఫుల్గా చేసినప్పుడు పిల్లలు మాట్లాడుకుంటా తింటారు. కలర్ఫుల్గా టేస్టీగా ఇది చాలా బాగా వస్తుంది. పచ్చిమిరపకాయలు వేసుకున్నాక ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే మంచి గోలాలి. గోలాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇది స్నాక్స్ అయిపోయి కాబట్టి కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోండి. ఇది లంచ్ బాక్స్లోకైనా, బ్రేక్ఫాస్ట్లోకైనా, స్నాక్స్గా అయినా, పిల్లలు రాగానే స్నాక్స్గా అయినా చాలా బాగుంటుంది. ఈ ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, కొంచెం కొంచెం టేస్ట్గా ఉండడానికి కొంచెమే అల్లం వేస్తున్నా, ఒక చిటికెడు. మరీ ఎక్కువైతే కూడా పిల్లలు తినరు కదా, ఒక చిటికెడు అంతా అల్లం వేస్తున్నా. ఇప్పుడు క్యారెట్ తుమ్మేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా తయారైపోయిందో మన రెసిపీ. ఇప్పటి వరకు ఇట్లున్నది, ఇంకా వేస్తూ ఉంటే మారుతూ ఉంటుంది. టేస్టీ టేస్టీ మన ఈవినింగ్ స్నాక్ ఐటెం ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి. ఎగ్ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక్క ఎగ్ అయితే వేసుకుంటాను నేను.
ఎగ్ తినని పిల్లలు ఉంటారు కదా, అట్లా దీంట్లో కలిపి చేస్తే మంచిగా తింటారని నేను చేస్తున్నాను అన్నమాట. తొందరగా అయిపోతుంది, చేస్తున్నా ఇప్పుడు చాలాసార్లు చేసిన, ఈ మధ్యలో బాగా చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఈ చపాతీ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ కొంచెం చికెన్ మసాలా, కొంచెం అంటే కొంచెమే మిరియాల పొడి వేయండి. పచ్చిమిరపకాయలు స్కిప్ చేసి కూడా మిరియాల పొడి వేయచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మనం ఎగ్ కూడా వేసుకున్నాం కాబట్టి కొంచెం ఎగ్ మసాలా వేస్తే ఇంకా బాగుంటుంది. ఇవి దీంట్లో వేసుకోవచ్చు డబ్బాలలో, ఎందుకంటే మళ్ళీ ఏది తెలియదు అన్నమాట. అందుకే నేను ఇట్లా ప్యాకెట్లలో పెట్టి పెట్టుకుంటా. ఈ జ్యూస్ అయితే కొంచెం ఏమనకండి, ఇట్లా చాలా బాగా వస్తుంది. ఎగ్ నూడిల్స్ లాగా అనిపిస్తుంది అన్నమాట టేస్ట్ అయితే. ఎంత కలర్ఫుల్ వచ్చిందో చూడండి. చాలా తొందరగా అయిపోతుంది, మంచిది. మళ్ళీ చపాతీ తినే పిల్లలు ఉంటారు కదా, ఆ చపాతీ తినే పిల్లలకు కూడా నూడిల్స్ అని పెట్టేయచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర వేసుకుంటే మన డిష్ ఫైనల్ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. చూడండి, ఒకసారి చేసుకొని చూడండి. మనకి ఇట్లా ఏం కనబడతలేవు. ఎగ్గు తినని పిల్లలకు కూడా ఈ ఎగ్గు దీంట్లో కనిపిస్తలేదు కాబట్టి ఎగ్గు పెట్టచ్చు. ఎగ్గు మనకు ఎగ్గు తిన్నట్టు ఉంటుంది వాళ్ళు. క్యారెట్ తినని పిల్లలు క్యారెట్, చపాతీ తినని పిల్లలకు మ్యాగీ నూడిల్స్ అనొచ్చు. చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే, చాలా బాగా వచ్చింది, బాగుంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో.
నూడిల్స్ తినే పిల్లలకి వేడి నూడిల్స్, కొత్త రకం నూడిల్స్ అని చేసి పెట్టండి. వాళ్ళు వచ్చేసరికి చేసి పెట్టండి. చపాతీ కట్ చేస్తుంటే మీరు చూస్తారు, వాళ్ళు చూసి అబ్బా చపాతీ ఇది అని అంటారు. కొంచెం కాల్చుకోవడం ఏంటంటే మనం కొంచెం తెల్లగా, నల్ల నల్లగా కాకుండా తెల్లగా కాల్చుకుంటే వాళ్ళు గుర్తుపడతారు అన్నమాట. ఇంకా కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లనే కొంచెం ఏదో ఒకటి చేసి వాళ్ళకు ఇట్లా పెట్టే ప్రయత్నం చేస్తాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel hype కూడా చేయండి, సపోర్టింగ్గా ఉంటుంది.